అందరికీ నమస్కారం. మొన్న మనం కొత్త సంవత్సరంలో ఏ రిజల్యూషన్ తీసుకుంటే బాగుంటుంది అనే ఒక చిన్న వీడియో చేసుకున్నాం. ఇప్పుడు ఏ ఏ రిజల్యూషన్ తీసుకుంటే బాగుంటుంది అని అనే కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి నేను ఒక మంచి రిజల్యూషన్ తీసుకునే అవకాశాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ రిజల్యూషన్ తీసుకుంటే బాగుంటుంది అని. ద ఈ మధ్య మనం జనరల్గా cool drinks తాగుతూ ఉంటాం. అవి సాఫ్ట్ డ్రింక్స్, రకరకాల drinks, energy drinks, lemonade drinks, fruit drinks, ఇలా రకరకాల డ్రింక్స్ దాహానికి కావచ్చు, సరదాగా కావచ్చు, టైం పాస్కి కావచ్చు, మనం విపరీతంగా తాగుతూ ఉంటాము. పిల్లలకు కూడా ఇస్తూ ఉంటాము. పిల్లలకు చాలా ఇష్టం. ఇదంతా ఒక పద్ధతి. కానీ రీసెంట్గా అమెరికాలోని హార్వర్డ్ యూనివర్సిటీ పేరు వినే ఉంటారు. ఆ హార్వర్డ్ యూనివర్సిటీకి అటాచ్డ్గా ఉన్న బిగ్రామ్ మెడికల్ కాలేజ్ యూనివర్సిటీలో ఒక స్టడీ చేశారు. ఆ స్టడీ కూడా చాలా చిన్న స్టడీ ఏం కాదు, కాలక్షేపం స్టడీ కాదు. దాదాపు ఇరవై సంవత్సరాల పాటు స్టడీ చేశారు. రెగ్యులర్గా cool drinks తాగే వాళ్ళ మీద, తాగని వాళ్ళ మీద, తక్కువగా తాగే వాళ్ళ మీద, ఎక్కువగా తాగే వాళ్ళ మీద, cool drinks కావచ్చు, డ్రింక్స్, cool drinks అని కాదు, రకరకాల డ్రింక్స్, ఇందాక చెప్పినట్టు energy drinks, lemonade drinks, fruit drinks, ఇవన్నీ తాగే వాళ్ళ మీద ఇరవై సంవత్సరాల మీద పాటు స్టడీ చేసి వాటి రిజల్ట్స్ని ఈ మధ్యనే విడుదల చేశారు. అవి చాలా దిగ్భ్రాంతికరమైన రిజల్ట్స్, భయాన్ని పుట్టించే రిజల్ట్స్ వచ్చినాయి వాటిల్లో. సో ఈ ఇరవై సంవత్సరాల స్టడీలో బిగ్రామ్ మెడికల్ కాలేజ్ వాళ్ళు తేల్చినది ఏమిటంటే, cool drinks are drinks, ఈ సాఫ్ట్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ తాగని వాళ్ళకంటే సాఫ్ట్ డ్రింక్స్ రెగ్యులర్గా తాగే వాళ్ళల్లో eighty five percent liver cancer అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే తక్కువ లిమిటెడ్గా తాగే వాళ్ళకి, ఎక్కువగా తాగే వాళ్ళకి, లేదా తాగని వాళ్ళకి, ఎక్కువగా తాగే వాళ్ళకి కంపేర్ చేసి చూస్తే దాదాపుగా ఎనభై ఐదు శాతం లివర్ క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువగా కనబడ్డాయి. అలాగే అంతే మోతాదులో లివర్ క్యాన్సర్ కాకుండా రకరకాల లివర్ జబ్బులు బయటపడ్డాయి ఇరవై సంవత్సరాల్లో. అంటే తాగని వాళ్ళని ఒక గ్రూప్గా తీసుకున్నారు, తాగని వాళ్ళని లేదా తక్కువగా కూల్ డ్రింక్ సాఫ్ట్ డ్రింక్స్ తాగే వాళ్ళని ఒక గ్రూప్ తీసుకొని, విపరీతంగా తాగే వాళ్ళని ఒక గ్రూప్ తీసుకొని ఈ ఇరవై సంవత్సరాల్లో వాళ్ళలో వచ్చే జబ్బులను రెగ్యులర్గా అనలైజ్ చేస్తే బయటపడిన రిజల్ట్ ఇది. సో దాదాపు ఎనభై శాతం ఎక్కువగా లివర్ క్యాన్సరు ఈ తాగే గ్రూప్లో బయటపడ్డాయి. అలాగే లివర్కి సంబంధించిన జబ్బులు కూడా బయటపడ్డాయి. ఇవి కాక లీకీ గట్ సిండ్రోమ్ అంటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ అంటే పేగులు పాడైపోవడము, దానివల్ల ఫ్లూయిడ్ లీక్ అవుతూ ఉండడము, దానికి సంబంధించిన రకరకాల జబ్బులు, ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అని రకరకాల డయేరియాలు, ఇలా రకరకాల జబ్బులు కూడా ఈ ఎక్కువగా సాఫ్ట్ డ్రింక్స్ తాగే గ్రూప్లో ఈ ఇరవై సంవత్సరాల్లో బయటపడ్డాయి పెద్ద పర్సంటేజ్లో. అలాగే ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ లైక్ ఒబేసిటీ బయటపడింది, అంటే విపరీతంగా బరువు పెరిగిపోవడం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే టైప్ టూ మెల్లిమెల్లిగా ప్యాంక్రియాస్ దెబ్బతినడము, ఇన్సులిన్ పనిచేయకపోవడము, దానివల్ల షుగర్ జబ్బు ఎక్కువగా వచ్చే ఈ ఇరవై సంవత్సరాల్లో ఈ ఈ తాగే గ్రూప్లో బయటపడింది. టైప్ టూ డయాబెటీస్ బయటపడింది. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడం కూడా ఈ గ్రూప్లో బయటపడింది. ఈవెన్ హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా కొంత పర్సంటేజ్ మామూలు గ్రూప్లో తాగని గ్రూప్లో వచ్చిన పర్సంటేజ్ కంటే తాగే గ్రూప్లో ఎక్కువగా ఉంది. అన్నిటికంటే ఎక్కువగా మాత్రం eighty five percent liver cancer అవకాశాలు బయటపడ్డాయి. సో దాదాపు ఇరవై సంవత్సరాల పాటు అతిగా సాఫ్ట్ డ్రింక్స్ తాగుతూ పెరిగిన వాళ్ళల్లో ఒక ఏజ్ వచ్చేసరికి ఈ జబ్బులన్నీ, అంటే లివర్ క్యాన్సర్ కావచ్చు, లివర్కి సంబంధించిన మిగతా జబ్బులు కావచ్చు, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఒబేసిటీ, షుగరు ఇవన్నీ బయటపడ్డాయి. సో అందుకని మనం ఒకటి రెండు సార్లు తాగితే ఏముంది సరదాగా చిల్ అవుతాము కానీ ఉంది, కానీ ఒక ఇరవై ఏళ్ల తర్వాత రాబోయే జబ్బుల్ని కూడా కొంచెం ఊహించుకోవాలిగా. సో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. సో అందుకని ఈ కొత్త సంవత్సరంలో నేను మీ అందరికీ ఇచ్చే సలహా, సాఫ్ట్ డ్రింక్స్ తగ్గించుకోండి. ఇదే మీ రిజల్యూషన్గా తీసుకోండి. సరే, వీలైతే పూర్తిగా ఆపండి. సరే, బాగా అడిక్ట్ అయిపోయి మనం ఆపలేము అనుకుంటే సరే సరదాగా ఎప్పుడో ఒకటి కాస్త కాలక్షేపంగా సరదాగా. అండ్ మీరు కాకపోయినా కనీసం మీ పిల్లల కన్నా ఈ అడిక్షన్ మానిపియండి. ఎందుకంటే వాళ్ళు ఈ వయసులోనే అడిక్ట్ అయిపోతే దాదాపు వాళ్ళు జీవితాంతం తాగుతూనే ఉండాల్సి వస్తుంది. సో అందుకని అలా అడిక్ట్ అయిపోతుంది. సో అందుకని పిల్లల కన్నా కంట్రోల్ చేయండి, మీరన్నా కంట్రోల్ చేసుకోండి. ఇదే మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం తీసుకోగలిగే ఒక మంచి రిజల్యూషన్. ఇది నా సలహా. Thank you.